హాయ్ అండి, welcome to my channel. మన ఛానల్కి ఇంకా సబ్స్క్రైబ్ చేయలేదా? తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. వీడియో చూసినాక లైక్ చేయటం మర్చిపోకండి. మీ లైక్ అనేది వేరే వాళ్ళు వీడియో చూసేదానికి ఉపయోగపడుతుంది. ఈరోజు వీడియో ఓల్డ్ శారీ రీయూజ్ ఐడియాను మరొకటి మీతో షేర్ చేసుకుంటున్నాను. చాలా ఈజీగా 5 నిమిషంలో చేసుకునే విధంగా నేను చూపిస్తున్నానండి. ఈ ఓల్డ్ శారీ అనేది మనకు కొద్దిగా బాగుంటే వేరే వాళ్ళకి ఇవ్వచ్చు, కానీ చినిగిపోయిన వాటిని మనము ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇలాగా వన్ లేయర్గా నీట్గా మనం నేల మీద పరుచుకునేసి టేప్ అనేది తీసుకునేసి 4 ఇంచీలు అనేది నేను మార్కర్తో మార్క్ చేసుకుంటున్నానండి. మన ఇష్టం అండి, ఇక్కడ 4 ఇంచీలు కానీ లేదా 6 ఇంచులు కానీ మనం పెట్టుకోవచ్చు. కానీ నేను 4 ఇంచీలు అనేది మార్క్ చేసుకునేసి కత్తిరితో నీట్గా ఈ ఓల్డ్ శారీని కట్ చేసుకున్నానండి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనము చాలా ఈజీగా చేసుకోవచ్చండి. అంటే పనికిరాని వాటిని మనం ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. నా ఐడియా నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మన ఛానల్ను Amma Tassels ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ అనేది ఇవ్వండి. ఇలాగా ఓల్డ్ శారీని నేను ఈ విధంగా అడ్డము అనేది పరుచుకునేసి ఈ విధంగా కట్ చేస్తున్నానండి. మన ఇష్టము, నిలువుగా కానీ అడ్డంగా కానీ మనము ఈ విధంగా 4 ఇంచీలు అనేది మెజర్ చేసుకునేసి నీట్గా కట్ చేసుకోవాలండి. ఇలాగా కట్ చేసుకున్న పీసులన్నింటినీ చూపిస్తున్నాను చూడండి వీడియోలో. ఇలా కట్ చేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకునేసి ఒక blouse piece, cotton blouse piece కానీ లేదా కాటన్ క్లాత్ అనేది ఉంటాయి కదండి, వేస్ట్ క్లాత్ ఇంట్లో, అలాగా ఒక క్లాత్ అనేది తీసుకునేసి నేను ప్లేట్ అనేది కరెక్ట్గా సర్కిల్ షేప్లో ఉంది కనుక ఈ సర్కిల్ షేప్ అనేది మనము గీసుకునేదానికి ఈ క్లాత్ పైన నేను ప్లేట్ అనేది పెట్టుకునేసి మార్కర్తో సర్కిల్ షేప్ అనేది డ్రా చేసుకునేసి కత్తెరతో నీట్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకున్నానండి. మనము శారీని కట్ చేసుకున్న పీసులను ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా ఒక పీస్ అనేది తీసుకునేసి నేను వీడియోలో చూపించిన విధంగా 4 ఇంచీలు కదండి క్లాత్ అనేది, దానికి నేను ఈ విధంగా మడుచుకున్నాను. వీడియోలో చూపించిన విధంగా మడుచుకోవాలి. మనకు కరెక్ట్గా మనకు మడుచుకునేది రాలేదు అంటే నేను చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా ఈ పీసుకు మధ్యలో మార్కర్తో మనం మార్క్ చేసుకునేసి ఎక్కడ మార్క్ చేసుకున్నామో అక్కడ క్లాత్ అనేది అక్కడికి మనము మడుచుకునేసి యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కు తీసుకునేసి రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా వేసుకుంటూ ఈ విధంగా థ్రెడ్ అనేది పైకి లాగినామంటే మనకు ఈ విధంగా వస్తుందండి. ఒక డిజైనర్ డోర్ మ్యాట్ అనేది ఈజీగా పనికిరాని వాటితో కూడా ఈ విధంగా రీయూజ్ చేసుకోవచ్చని నా ఐడియా. ఇలాగా మనము శారీని కట్ చేసుకున్న పీసులతో అంతా కూడా కుట్టుకోవాలండి. ఇలా కుట్టిన తర్వాత మనము ఈ పీసులను అంటే ఓల్డ్ శారీ క్లాత్ పీసులను మనము కట్ చేసుకున్న క్లాత్నంతా కూడా జాయిన్ చేసే అవసరం లేదండి. ఇలాగా మనము థ్రెడ్తో కుట్టుకుంటూ తర్వాత మరొక పీసును కూడా జాయిన్ చేసేది కూడా చూపిస్తాను చూడండి. చాలా ఈజీగా చేసుకునే విధంగా మీకు చూపిస్తున్నాను. Amma Tassels ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగ ఓల్డ్ శారీస్ రీయూజ్ ఐడియాస్ చాలా వరకు మన ఛానల్లో ఉన్నాయి. అదేవిధంగా రంగోలీ కూడా ఉన్నాయండి. శారీ ట్యాజల్స్ అవి కూడా చాలా ఉన్నాయి. తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఇలాగ వీడియోలో చూపించిన విధంగా ఒక పీస్ అనేది కుట్టేసిన తర్వాత మరొకటి ఎలా జాయింట్ చేయాలో చూపిస్తున్నాను చూడండి. మరొకటి కూడా ఈ విధంగానే మనము మడుచుకునేసి ఈ విధంగా రన్నింగ్ స్టిచ్ అనేది దూరం దూరంగా కుట్టుకుంటూ నీడిల్లు మనము పైకి లాగినామంటే క్లాత్ అనేది ఈ విధంగా పూలహారం లాగా వచ్చింది చూడండి. ఇలాగంతా మనం కుట్టేసిన తర్వాత చివరిలో 2 టైమ్స్ ముడి వేసేసి కత్తెరతో థ్రెడ్ అనేది కట్ చేసుకోవాలండి. తర్వాత సర్కిల్ షేప్లో కట్ చేసుకున్న క్లాత్కు మనము ఈ విధంగా జాయింట్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా యాంకర్ థ్రెడ్ అనేది నీడిల్కి తీసుకునేసి ఈ సర్కిల్ షేప్కు మధ్యలో మనము ఓల్డ్ శారీతో కుట్టిన ఈ పూలహారం లాగా ఉండేదాన్ని ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా మనము సెట్ చేసుకుంటూ చుట్టూ కుట్టుకోవాలండి. మళ్ళా మనము చివర్లో కూడా చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా మనము దూరం దూరంగా కుట్టేసుకుంటే చాలా ఈజీగా 5-5 నిమిషంలో మనం చేసుకునే విధంగా నేను చూపిస్తున్నాను. మన Amma Tassels ఛానల్లో శారీ ట్యాజిల్స్ చాలా వరకు ఉన్నాయండి. తప్పకుండా మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. అదేవిధంగా శారీ ట్యాజిల్స్ ఈజీ మెథడ్లో ఏ విధంగా కుట్టుకునేది, grand sari tassels, fancy item sari tassels అవన్నీ కూడా చాలా వరకు నేను కుట్టాను. అవన్నీ ఆ వీడియోస్ అన్నీ కూడా ప్రీవియస్ వీడియోస్ అన్నీ సెర్చ్ చేయండి. ఇలాగా చివరి వరకు మనము కుట్టేసిన తర్వాత సర్కిల్ షేప్కు కుట్టేసిన తర్వాత మనము స్టార్టింగ్లో కుట్టిన అంటే మనం కుట్టేసిండేది క్లాత్కు మనం ఈ విధంగా నేను వీడియోలో చూపించిన విధంగా జాయింట్ చేసేసుకునేసి తర్వాత నీడిల్తో ఆ థ్రెడ్ను కిందికి దింపుకునేసి ఒక 2 సార్లు ముడి అనేది వేసేసుకునేసి థ్రెడ్ను కట్ చేసేసుకోవాలండి. కట్ చేసేసుకుంటే ఇలాగా ఫైనల్ లుక్ అనేది ఇలా వచ్చింది. చాలా బాగా ఉంది. తప్పకుండా ట్రై చేయండి. మన ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. వీడియో చూసినాక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Thank you very much.